దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములు చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకును, పగటిని రాత్రిని ఏలుటకును, వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. నాలుగవ దినం సూర్యుని చంద్రుని ఆయన చేయలే. నాలుగవ దినం సూర్యుని చంద్రుడిని వారి పర్పస్, ఉద్దేశాన్ని, పనిని నియమించాడు. ఎందుకు నాలుగవ దినమే సూర్యుడు చంద్రుడు కలుగునుగాక అనే మాట, let there be lights in the sky అనే మాట వాడబడింది అని అంటే, రెండవ దినాన పైన ఉన్నటువంటి జలాలు కింద ఉన్న జలాలు రెండు వేరైపోయాయి. పైన జలాలు ఎలా ఉన్నాయంట? వస్త్రంలాగా ఉన్నాయి. వస్త్రంలాగా అంటే పైనుంచి లైట్ అన్నది కిందికి పెనట్రేట్ కాకుండా, కిందికి రాకుండా బ్లాక్ అయిపోయింది, అంతేనా? అలా మేఘాలు ఇలా కలుసుకొని ఉన్నాయనుకో, సూర్యుడు ప్రకాశిస్తున్నా సరే మనకి చీకటిగానే ఉంటుంది, మనకు వెలుగు ప్రకాశించదు. మబ్బులు ఇలా దట్టంగా అలుముకుంటే చీకటి అయిపోతుంది. మనకు వెలుగు ఎప్పుడు వస్తుంది? మబ్బులు విడిపోతే వెలుగు వస్తుంది. ఇప్పుడు నాలుగో దినాన్న ఆకాశ విశాలముందు జ్యోతులు కలుగునుగాక అనంటే అక్కడ క్రియేటెడ్ అని లేదు, let there be అని ఉంది. Let there be అంటే ఆర్గనైజింగ్ ఎగ్జిస్టింగ్ ఎలిమెంట్స్, ఉన్న వాటిని ఆర్గనైజ్ చేయడము. అంటే దాని అర్థం ఏంటంటే, ఫర్ the first time నాలుగవ రోజు భూ వాతావరణానికి సూర్యుడు చంద్రుడు కనబడుతున్నారు. మరొకసారి చెప్తున్నా, నాలుగవ రోజు జరిగింది ఏంటంటే, మొదటి రోజు వెలుగు కలిగింది, ఇది భూమికి బయట. ఎందుకు? భూమి అంతా నిరాకారముగాను శూన్యముగాను ఉంది కదా, చీకటిగాను నిరాకారంగా, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉంటుంది, మొత్తం అంతా డార్క్గా ఉంది, చీకటిగా ఉంది. సో అక్కడ భూమి నీళ్ళు మొత్తం అంతా కన్ఫ్యూజ్, ఏం లేదు, అంత అది నివాసయోగ్యంగా లేదు. అయితే రెండవ రోజు ఎప్పుడైతే ఈ స్పేస్ క్రియేట్ చేశాడో అప్పుడు ఒక షేప్ వస్తుంది దానికి. మూడవ రోజు ఎప్పుడైతే మరలా ఈ ల్యాండ్ మీద ఉన్నటువంటి నీళ్ళన్నీ ఒక చోటికి ల్యాండ్ సపరేట్ అయిందో మరలా షేప్ వచ్చింది. ఇప్పుడు ల్యాండ్ మీద ఆయన మొక్కలు చేసేదానికి అవకాశం ఏర్పడింది. ఇప్పుడు నాలుగో రోజు ఏం జరుగుతుందంటే, మొక్కలు వచ్చాయి కదా, మొక్కలకి ఏం కావాలి? సూర్యుడు కావాలి, శక్తి కావాలి మొక్కలకి. ఇప్పుడు నాలుగో రోజు ఏం చేస్తున్నాడు అంటే, ఈ పైన వస్త్రంలాగా ఉన్నటువంటి నీళ్ళని ఆ నీళ్ళని దట్టంగా ఉన్నటువంటి వాటిని సాంద్రత తగ్గిస్తున్నాడు. లో డెన్సిటీ వాటర్ క్రియేట్ అవుతుంది. అలా సాంద్రత తగ్గుతున్నప్పుడు చిన్న చిన్న అణువులుగా విడిపోతూ ఉన్నప్పుడు ఇప్పుడు లైట్ పెనట్రేట్ అవుతుంది భూమి మీదకి. అంటే భూమి మీద నుంచి పైన సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కనబడుతున్నాయి ఫోర్త్ డే. ఎందుకని? థర్డ్ డే చివరిలో ఆయన మొక్కలు చేశాడు కాబట్టి. సో ఫోర్త్ డే భూ వాతావరణానికి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కనిపిస్తున్నాయి.